ప్రపంచ వార్తలను.
తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగే పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించే.
మెట్టినిల్లు వీడి చెల్లి పుట్టినిల్లు చేరే వేళ పట్టరాని ఆనందాలే పల్లెటూరుకొచ్చేనంట. పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే క్షణం, చిన్నబోయి ఉన్న గ్రామం సందడిగా మారే దినం, బ్రతుకు పండగలో. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగే.
ఆడపడుచులు నీ కన్న తల్లులై పున్నమి రాత్రిలో జోలలు పాడుతురే. ఆట కోయిలలే నీ అన్నదమ్ములై కంటికి రెప్పవలే నిన్ను కాపాడుతురే. తల్లి కడుపులో నాను పుట్టలేద జన్మ, ఈ తెలంగాణ మట్టికి తోబుట్టువు నీవమ్మ జన్మ జన్మాల.
బంగారు బిందె తీసుకో భామానీలకు పోతే,
బంగారు బిందె తీసుకో మామానీలకు పోతే,
భగవంతుడెదురాయనమో ఈ వాడలోన,
భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ,
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
వెండి బిందె తీసుకో వెలది నీలకు పోతే,
వెండి బిందె తీసుకు వెలది నీలకు పోతే,
వెంకటేశ్వరుడెదురాయనమ్మో ఈ వాడలోన.
వెంకటేశ్వరుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తుల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
మీరందరూ పాడాలబ్బా అప్పుడు.
చక్కగా స్నానం చెయ్యి, ఎక్సర్సైజ్ చేసి
అది. ఏ రేపు మళ్ళీ లేట్‌గా రామాకు అందరూ. తొందరగా ఎళ్ళి.
లేదు, టైంకి వచ్చేసి. వీక్ డేస్ తప్పకుండా 7కి వచ్చేయాలి.
ఆ! ఆ!
వచ్చినా రాకపోయినా స్టార్ట్ చేసేయాలి.
యాహ్! ఎందుకంటే చేసి ఏంటంటే ఆ!
అంటే ఎవరు వచ్చినా అంటే లేట్ అయినా అలా అయినా వెయిట్ చేయకుండా మాక్సిమం 5 మినిట్స్ should
అదే. ఆ! ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ డే గూడా కదా!
maximum 7:10 కల్లా స్టార్ట్ చేసాను.
ఆ!
స్టార్ట్ చేసేస్తే అయిపోతుంది.
లాస్ట్ ఇయర్ అంతే చేసాను.
అదే. అదే.
అట్లే చేసాము.
హ్మ్.
వీక్ డేస్ కదా, తొందరగా ర్యాపప్ చేస్తాం.
అవునవును. అందులో ఎవ్రీ డే కదా! So, it's not.
చూసాను.
స్టార్ట్ అయిపోయింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత Merugu. నేను 2 నెలల క్రితము అమెరికాకు వచ్చాను. ఇక్కడ మా పాప, చిన్న పాప ఫ్లోరిడాలో ఉంటుందండి. మా చిన్న పాప డెలివరీ కోసమని వచ్చాను. 2 నెలలు అవుతుంది మా పాప డెలివరీ అయ్యి. తర్వాత బతుకమ్మ పండగ వచ్చిందండి. బతుకమ్మ పండగ ఎలా చేయాలని అనుకునేసరికి ఇక్కడ పక్కన తెలుగు వాళ్ళు ఉన్నారండి, ఒక 10 కుటుంబాలు. అందరం కలిసి మేము బతుకమ్మను, వెంగిలిపూల బతుకమ్మ పేర్చుకొని ఆడుకున్నామండి. నాకెందుకో చాలా సంతోషం అనిపించింది. అలానే సద్దుల బతుకమ్మ కూడా చేసుకుంటాము రేపు 9వ రోజు. ఇలానే మేము ఆస్ట్రేలియాలో కూడా, పోయినసారి ఆస్ట్రేలియాలో కూడా మా రెండో పాప ఉంటుందండి. పోయినసారి అక్కడ ఆస్ట్రేలియాలో కూడా మేము ఈ ఎంగిలిపూల బతుకమ్మ చేసామండి. ఈవెంట్ చేశారు మా పాప. సద్దుల బతుకమ్మ కూడా ఇంటికి అందరినీ, తెలుగు మహిళలందరినీ తీసుకొచ్చి బతుకమ్మ ఆడుకొని చాలా బాగా అనిపించిందండి.